మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మార్నింగ్ అయితే మా ఆయన గారి వల్ల మేనత్త మనవరాలది పసుపు దంచే ఫంక్షన్కి అయితే వెళ్ళామండి. అది షూట్ చేశాను. అలాగే రామాలయంకి అయితే మేము వచ్చామండి. రామాలయంలోని నిన్న మీకు చెప్పాను కదండి, విగ్రహాలకి క్షీరాభిషేకం అయితే జరుగుతుందనేసి ఇంకా అక్కడికైతే వచ్చాను. నెక్స్ట్ మా పెద్ద తోటికోడలు వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి. ఇంట్లోనైతే రాకీ ఉంటుందన్నమాట. దాని రచ్చ అయితే ఈరోజు చూడండి, మా ఆయన గారి మీదకి నా మీదకి ఫుల్గా ఎక్కిపోయిందనమాట. వీడియో అయితే చాలాసేపు తీశాను. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు ఇంకా రొటీన్గా గచ్చులు కడగడాలు, ముగ్గులు పెట్టడాలు, టీ పెట్టుకోవడాలు, అంబలు చేసుకోవడాలు ఇవన్నీ ఎందుకని చెప్పి అదంతా నేను తీయలేదు. ఇంకా డైరెక్ట్గా నేను పసుపు దంచే ఫంక్షన్ దగ్గరికి వచ్చాను కదా, ఇంకా అక్కడ నుండి స్టార్ట్ చేశాను. అరుణ పిన్ని అయితే వచ్చిందండి నేను వచ్చే టైంకే. జయక్క కూడా బయలుదేరిపోయింది, కానీ ఇంకా నేను వస్తున్నాను వెయిట్ చేయమని సన్నది. ఇంకా రాగానే వీళ్ళందరూ అయితే పసుపు దంచుతూని ఒకసారి వీడియో అయితే తీసుకుందామని అన్నారని స్టార్టింగ్ స్టార్టింగే అరుణ పిన్ని నేను ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరం అయితే పసుపు అయితే దంచామండి. దంచిన తర్వాత ఇంక జయక్క రావడానికి అయితే టైం పట్టేటట్టు ఉందనేసి ఇంక మేడ మీదకి అయితే నేను వచ్చేస్తున్నాను అనమాట. వచ్చేటప్పటికైతే కొంచెం జనాలు అయితే ఎక్కువే ఉన్నారండి. మేడ మీద అయితే ఒక కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, ఇంక అందుకని చెప్పి కొంచెం జనాలు అయితే ఈ కిందనే ఉండిపోయారు అనమాట. ఇంక మేడ మీదకి అయితే ఎవరు వెళ్ళడానికి అవ్వలేదు. లోపలికి వెళ్ళేటప్పటికైతే ఇక్కడ స్టార్టింగ్లోనే తాంబూలాలు అవన్నీ రెడీ చేస్తున్నారండి. మేము ముహూర్తం అది అంతా కొంచెం అయిపోయేటప్పటికే వచ్చానమాట. సెవెన్ థర్టీకి అన్నారు కానీ ఇంకా రావడానికి అయితే లేట్ అయిపోయిందండి. ఇంట్లో కొంచెం పనులు అవన్నీ చూసుకొని వచ్చేటప్పటికి. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇదిగోండి పెళ్లి కూతురు దగ్గర డెకరేషన్ అది ఎలా చేశారని చెప్పి నేనైతే మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా బాగా డెకరేషన్ చేశారండి, నాకైతే నచ్చిందండి మొత్తం ఈ ఫ్లవర్ డెకరేషన్ అంతాని. పెళ్లి కూతురు పేరు అయితే శశి గాయత్రి అండి, శశి అని పిలుస్తారు. ఈ ఫోటోగ్రాఫర్ అయితే మాత్రం ఎండాడు జనాలందరికీ తెలుసండి, యశ్వంత్ చాలా ఫేమస్ ఫోటోగ్రాఫర్ అనమాట. వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా తెలుస్తుంది. ఇంకా లోపలికైతే వచ్చానండి. డ్రింక్ అయితే ఇచ్చారనమాట. ఇంక అది తాగుదామని చెప్పి లోపలికి వచ్చాను. ఇంకా శశి వాళ్ళ అమ్మగారేమో వాళ్ళ అక్కకి ఇంకా వాళ్ళ చెల్లికి వీళ్ళందరికీ ఇంకా చంటి వాళ్ళ ఆవిడ యూట్యూబ్ ఛానల్లో వీడియోలు తీస్తుంది, మీరు హాయ్ చెప్పండి అనేసి అంటుంటే వాళ్ళైతే అవునా ఏం ఛానల్ అమ్మ పేరు చెప్పు అనేసి అడుగుతున్నారు నన్ను. అయితే చెప్పానండి నేను పేరు అదిని. ఇంకా అంత ఇంట్రెస్ట్గా చూస్తాము అన్నప్పుడు మరి ఇంక చెప్పాలి కదండి. ఇదిగోండి హాయ్ చెప్తున్నారు శశి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ పిన్ని మొత్తం అందరూ వాళ్ళ అమ్మగారుని.
ఇంకా ఇక్కడ నుంచి అయితే నేను రూమ్లోకి అయితే వెళ్ళిపోయానండి. జయక్క ఇంకా వస్తుంది కదా వెయిట్ చేద్దామని జయక్క వాళ్ళ పెద్దమ్మ ఇంకా చుట్టాలు అందరూ ఇక్కడ కూర్చొని ఉన్నారనమాట. ఈ లోపు అయితే జయక్క వచ్చింది. ఇంకా ప్రవీణ్ గారు అలా ఆవిడండి జయక్క పక్కన ఉన్న వాళ్ళు. ఇంక ఈ ముందునున్న ఆవిడేమో మా ఆయన గారు వాళ్ళ మేనత్తకి పెద్ద కూతురు అనమాట. ఈవిడ కూడా ఇక్కడే ఉంటారు ఎండాడలోని. మొత్తం అందరూ హాయ్ చెప్తున్నారండి యూట్యూబ్ ఛానల్కి. ఇంకా ఇక్కడ నుంచి అయితే నేను దేవుడి గది దగ్గర అయితే పువ్వులు అవి పెట్టి బాగా అలంకరించారండి. మీకు అందుకని చెప్పి నేను దేవుడి గది అయితే చూపిద్దామనేసి ఇక్కడికైతే వచ్చానమాట. చూడండి మొత్తం అంతా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దేవుడి గది అంతా మొత్తం పువ్వులతో నిండుగా అలంకరించి ఉన్నదన్నమాట. ఇంకా ఇటువైపు అయితే బయటకైతే వచ్చానండి. వీళ్ళు ఇందాక వీడియో తీసేటప్పటికైతే కొంచెం అటువైపు నీడైతే పడిపోయింది కదండి, అందుకని చెప్పి ఇంక ఇటువైపు అయితే క్లారిటీగా తీస్తున్నాను. ఈలోపు కృష్ణ వాళ్ళ ఆవిడైతే ఇదిగోండి ముందుకు వస్తుందన్నమాట. అక్క నేను యూట్యూబ్ ఛానల్కి హాయ్ చెప్తాను అనేసి అంటుంది. వీళ్ళందరూ నా యూట్యూబ్ ఛానల్ అయితే చూస్తున్నారంటండి, రోజు పెడుతున్న వంటలు మొత్తం అన్నీ. ఒక ఆవిడైతే అమ్మ నువ్వు చేసిన సగ్గుబియ్యం ఓట్స్ పాయసం అయితే నాకు బాగా నచ్చింది, రెసిపీ అయితే చాలా బాగున్నది అనేసి అంటున్నారు. ఇంకొకరు వచ్చేమో ఏంటి యూట్యూబ్ ఛానల్ చేయడం వల్ల శాలరీ వస్తుందా అని అడుగుతున్నారు, మళ్ళీ మానిటైజేషన్ అయిపోతుందా అని అడుగుతున్నారు. చాలామంది చాలా డౌట్లు అడుగుతున్నారండి. వాయిస్ ఓవర్ నువ్వు చాలా బాగా ఇస్తున్నావు, అసలు అందరినీ విడివిడిగా ప్రతి ఒక్కరి పేర్లు నువ్వు చాలా బాగా చెప్తున్నావు అనేసి అడుగుతున్నారు. ఒకళ్ళైతే నన్ను, నేను ఎండాడలోనే ఉన్నాను కానీ చాలామంది పేర్లు అయితే నాకు తెలీదు, నీకు చాలామంది పేర్లు బాగానే తెలుసు అనేసి అంటున్నారు. ఇంకా అవన్నీ వింటుంటే ఈ యూట్యూబ్ ఛానల్ ఎంతమంది చూసి వీళ్ళకి ఇన్ని డౌట్లు వస్తున్నాయా అని అయితే నాకు అనిపించిందండి. ఒక్కొక్కరు ఒక్కొక్క డౌట్ అడుగుతున్నారు అనమాట. శాలరీ పడిపోతుందా, మంత్లీ మంత్లీ శాలరీ తీసుకుంటున్నావా, అవన్నీ అడుగుతున్నారు. ఇప్పుడైతే ఛానల్ చూసే వాళ్ళకి ఇన్ని డౌట్లు వస్తాయా అని నాకైతే అనిపించిందండి. ఇంకొకరైతే రోజా వంటలన్నీ నువ్వే వండేస్తున్నావా అని అడుగుతున్నారండి. అంటే షార్ట్ వీడియోస్ చూసేవాళ్ళు మరి లాంగ్ వీడియోస్ చూడకపోవడం వల్ల ఏటో కానీ మొత్తం అన్నీ నువ్వే ప్రిపేర్ చేసేస్తావా, లేకపోతే నీకు ఎవరైనా హెల్ప్ చేస్తారా అవన్నీ అడుగుతున్నారండి. ఇందాకైతే ఫోటో దిగడానికి రాలేదండి మా తోటికోడళ్ళు, ఇంకా రాలేదని ఇంక అందుకని చెప్పి ఇప్పుడు వచ్చాము. మేమైతే ఫోటోలు దిగిపోయిన తర్వాత ఫోటోగ్రాఫర్ అయితే వీళ్ళకి స్టెప్స్ ఏవో చెప్తున్నట్టున్నారండి, లేకపోతే పెళ్లి కూతురు చెప్తుందో కానీ స్టెప్స్ అయితే వేస్తున్నారనమాట వీడియో తీయడానికి. ఇంకా ఈ వీడియోలు ఇవన్నీ తీస్తూ ఉంటే కొంచెం బాగా సరదాగా అనిపించింది. ఇంక అందుకని నేను కూడా షూట్ చేశానండి. ఇంకెందుకైతే వెళ్ళిపోదాం అనుకున్నాను. ఇంకా మా పెద్ద తోటికోడలు వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఒకరిది పసుపు దంచే ఫంక్షన్ ఉందన్నమాట.
అక్కడికి కూడా వెళ్ళి తాంబూలం అది తీసుకొని అయితే మళ్ళీ ఇంటికైతే వెళ్ళాలి. నేను వచ్చేటప్పటికైతే పిల్లలు ఇంకా పడుకొని లెగలేదండి. అయితే అనుకుంటున్నాను మనసులోని, ఇంకా ఫైనల్గా పెళ్లి కూతురు వాళ్ళ అమ్మగారు ఇంకా వాళ్ళ పిన్ని ఇద్దరు అయితే స్టెప్పులు వేయడానికి అయితే రెడీ అయ్యారు. వాళ్ళకి స్టెప్ ఎలా వేయాలనేసి ఇంకా పెళ్లి కూతురు అయితే చెప్తుందండి, నడుము మీద చెయ్యది వేసి ఎలా తిప్పాలి ఏటనేసి ఇంక బాగానే చేస్తున్నారనమాట. ఇలా ఏమైనా ఫంక్షన్లు అయితేనే కదండి ఎవరైనా సరదాగా చెయ్యాలనేసి చేస్తారు, నార్మల్ రోజుల్లో చెయ్యాలన్నా చేయలేరు. ఇంకా అయిపోయిన తర్వాత కిందకైతే వచ్చామండి. ఇందాక మా తోటికోడళ్ళు అందరం కలిపి అయితే దంచలేదని దంచుదామనే టైంకి ఇంకా మొత్తం వీళ్ళందరూ వచ్చారనమాట. ఈ సావిత్రి అయితే అసలు ఊరుకోదండి, నాతో పాటు వీడియోలు దిగండి లేకపోతే నేను ఒప్పుకోను అని మరి దమాయించి మరి మాతోనైతే వీడియోలు దిగింది. ఇంక ఈ చివర ఆ చివర నించున్న వాళ్ళు కూడా మా ఆయన గారికి మేనత్త కూతుర్లే అవుతారండి. వాళ్ళు కూడా వీడియోకి అయితే మాత్రం మాతో పాటు పసుపు అయితే దంచారు. ముందు ఆల్రెడీ నేను దంచేసానండి, కాకపోతే మళ్ళీ ఇంకోసారి అయితే వీడియో కోసం ఫైనల్గా వెళ్ళిపోయి ముందైతే దంచామన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే నేను చెప్పాను కదండి ఊర్లోని కూడా ఇంకో పసుపు దంచే ఫంక్షన్ ఉంది, ఇంకా అక్కడికైతే వెళ్ళాలనేసి ఇంకా జయక్క వాళ్ళ ఇంటికైతే వచ్చానండి. ఫస్ట్ జయక్క వాళ్ళ ఇంటి ఎదురుగా ఉంటారనమాట. రాగానే చూడండి ఇది ఎంత రచ్చ చేస్తుందో. చిన్నప్పుడు అయితేనండి ఇప్పుడు దీని బుర్ర ఎంత ఉందో అంత ఉండేది అనమాట, అంత చిన్నగా ఉండేది. ఆల్రెడీ ఇది నా ఒళ్ళో ఉన్నప్పుడు ఒక ఫోటో కూడా నేను తీయించుకున్నానండి, ఇప్పటికీ ఉంది నా దగ్గర. ఇంకా రావంగానే నేను దీనికి ఏమీ అందండి, కాకపోతే మాత్రం మీదకైతే ఎక్కిపోద్ది అనమాట. ఇది ఎక్కుతుందనేసి ఇంకా మా తోటికోడలు వాళ్ళ బాబు అయితే దీన్ని గసిరేస్తున్నాడు అనమాట లెగమనేసి. ఇంక కోపానికి వెళ్ళి ఓ దగ్గర అయితే పడుకుండిపోయింది. ఈ లోపు ఇదిగోండి నేను వాటర్ తెమ్మనమన్నాను, ఈ లోపు మా తోటికోడలు పెట్టింది కదండి దీపం, అది చూపిస్తున్నాను మీకు. ఈ లోపు నాకు మంచినీళ్ళు అయితే తెచ్చిచ్చిందని నేనైతే తాగేసాను. ఇంకా మా తోటికోడలు వాళ్ళ బాబు బాబు చూడండి ఒకసారి నేను వీడియో తీస్తున్నాను అనేసి మొహం అయితే మూసేసుకుంటున్నాడు. పిన్ని నన్ను తీయకు పిన్ని, నువ్వు నన్ను ఎందుకు తీస్తున్నావు అనేసి అంటున్నాడు. ఇదైతే తిట్టినప్పటి నుంచి ఇంక అలా ఉండిపోయిందండి. అలిగేసి చూడండి మూలకైతే వెళ్ళి డైనింగ్ టేబుల్ పక్కనైతే ఉండిపోయిందనమాట. పిలుస్తుంటే వస్తుంది కానీ మరీ ఇందాక మీదకి ఎక్కిపోయినంతలాగైతే ఎక్కట్లేదండి. ఎందుకంటే ఇది ఏమైనా మీదకి ఎక్కి ఏమైనా చేస్తారని అంటే మరి దానికి ఏదో ట్రిక్ ఉన్నట్టు ఉందన్నమాట. స్విచ్ ఏదో నొక్కితే మరి చిన్నది దానికి జస్ట్ షాక్ లాగా ఏమైనా అనిపిస్తుందో ఏమో, ఇంకా అది అయితే భయపడిపోతుంది అనమాట రావడానికి. ఈలోపు అక్కడికైతే ఫంక్షన్ దగ్గరికి వెళ్దాం అనేసి అంటే అయితే కూర తాలింపు పెట్టి వస్తాను ఆగు, ఈలోపు సిమ్లో పెడితే కేతను ఇక్కడే ఉంటాడు కదా అనేసి అన్నారు. చూడండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తే వాటిని అయితే వేపుతున్నాడు అనమాట. చికెన్ కర్రీ వండడానికి అయితే అన్నీ రెడీ చేసింది. ఇదిగోండి చూడండి ఫ్రై చేస్తున్నాడు. అంటే జస్ట్ ఊరికినేనండి, వంట అయితే ఏమీ చెయ్యడు, కాకపోతే నేను మీకు చూపిస్తున్నాను అనమాట. సరదాగా అయినా సరే పిల్లలు అలాగా వంటగదిలోకి వచ్చి మనకి ఏదైనా హెల్ప్ చేస్తే మనకి చాలా సరదాగా అనిపిస్తుంది కదండి, అందుకని నేను చూపించాను మీకు.
ఇంకా బయటకైతే వెళ్ళిపోయాడండి. దీన్ని అయితే లోపల పెట్టేసాడు. బయటన బాగా కుక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడి నుంచి మేమైతే మా తోటికోడళ్ళ ఇంటి ఎదురుగానే పసుపు దంచేది ఉంది అన్నాను కదండి. ఇదిగోండి వీళ్ళ చిన్న అబ్బాయికి ఇప్పుడు పసుపు దంచుతున్నారనమాట. ఇంక ఇక్కడికైతే వచ్చాము. బయటకు వచ్చేటప్పటికే బాగా ఎండ అయితే ఉందండి ఇక్కడ. మార్నింగ్ ఇప్పుడు మామూలుగా అయితే ఒక ఎయిట్ థర్టీ నైన్ అలాగే అవుతుంది, కానీ ఎండ అయితే మాత్రం తెల్లవారి నుంచే బాగా ఎక్కువ ఉంది కదండి. ఇంకెక్కడికైతే వచ్చాము. బొట్టు అయితే పెట్టి గంధం అది పెడుతున్నారు. పెట్టేసిన తర్వాత ఇంకెక్కడ కూడాని పసుపు అది వేసి పసుపు కొమ్ములు అవి వేసి విఘ్నేశ్వరుడి దగ్గర అయితే అక్షింతలు అవి వేసామండి. వేసి అయితే ఇంకెక్కడ కూడా మేము పసుపు అది దంచుతున్నాం అనమాట. ఎండాడలోని ఒకేసారి ముహూర్తాలు అయితే పెట్టుకుంటారండి. ఒకే రోజు ఒక రెండేసి మూడేసి అయితే కంపల్సరిగా ఉంటాయి. ఇదిగోండి పసుపు కొమ్ములు అయితే వేసాము. వేసి దంచుతుంటే అక్కడ వాళ్ళందరూ అంటున్నారు, అమ్మ మీరే గుండ చేసియండి ఇంకెందుకు అనేసి అంటే, ఇంకా పక్కనున్న వాళ్ళు వాళ్ళుని వాళ్ళకి వచ్చేటి వాళ్ళకి ఏమేమి చేయడం వచ్చేటి అనేసి వెటకారాలు అయితే ఆడుతున్నారండి. ఏం దంచుతామండి మనకైతే ఏవో ఇంకా వెళ్ళాలి అని చెప్పి నీమకానికైతే పసుపు కొమ్ములు వేసి వాటిని అయితే నార్మల్గా దంచుతాం. కానీ ఇంకా ఫోటోగ్రాఫర్ కూడా దానికి తగ్గట్టే మాకైతే స్టిల్సే ఇప్పించాడు, కానీ మమ్మల్ని అయితే దంచనివ్వలేదు.
ఇంకా తిరగలతోని తిప్పడం అయితే అయిపోయిందండి. ఇంకా అక్కడ నుంచి అయితే తాంబూలం తీసుకొని అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా ఈవిడేమో ఇక్కడ ద్వారబంధం దగ్గర నించున్న ఆవిడ మా ఆయన గారికి మేనత్త కోడలేనండి ఈవిడ కూడాని. శశి ఉంది కదండి ఇప్పుడు పెళ్లి కూతురికి పిన్ అవుతుంది. ఈరోజు రెండు ఫంక్షన్లు ఉన్నాయి, ఒక ఫంక్షన్ అయ్యాక ఇంకో ఫంక్షన్కి రావాలనేసి అంటుంది. బాయ్ చెప్పి వచ్చాము. నేను ఇంకా కిందకు వచ్చానండి. తినైతే ఫోన్ చేశారనమాట, వచ్చేస్తున్నాను బయటకు వచ్చేయమని. మార్నింగ్ అయితే తినే దించారండి రెండు దగ్గరలకి. నీ పని అయిపోయాక నాకు కాల్ చెయ్యు నేను వస్తాను అనేసి అన్నారు. ఇది ఇంకా తెల్లవారి నేను వచ్చినప్పుడు ఎలా చేసిందో ఇప్పుడు మళ్ళీ సేమ్ అలాగే చేసిందండి. మా ఆయన గారిని ఫుల్గా దాని ప్రతాపం అంతా చూపిస్తుంది అనమాట. స్టార్టింగు ఏమి అనలేనట్టయితే ఉండిపోయిందనమాట. నేను చెప్పాను ఇందాక వచ్చినప్పుడు అయితే నా మీదకి ఫుల్గా ఎక్కేసింది, నిన్నేమి అనట్లేదు అని ఇంక ఇలాగ అన్నానండి. ఇంక అనేటప్పటికైతే ఇంక స్టార్ట్ చేసింది అనమాట. మరి అసలు దానికి ఏం అర్థమైందో కానీ ఫస్ట్ చాలా స్మూత్గా ఉంది రావడం రావడం తర్వాత మాత్రం ఫుల్గా రచ్చ చేసి పాపం మా ఆయన గారు ఇయర్ పాడ్స్ ఉంటాయి కదండి, అవైతే ఫుల్గా లాగేసిందండి. ఈరోజు ఫుల్ ఫైటింగ్ చేస్తుంది అనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే మాత్రం భయపడిపోతారండి దీన్ని చూసి. మనకి తెలుసు కాబట్టి అదేదో సరదాగా ఉందని మనం అనుకున్నాం కాబట్టి పర్వాలేదు. ఇంక ఇంటికి వచ్చానండి. నేను ఇంటికైతే వచ్చేటప్పటికి మా పిల్లలు ఇంకా పడుకొని లేగలేదండి. నేను వెళ్ళేటప్పుడు కూడా పడుకొని లేగలేదనమాట. ఇంకా హాలిడేసే కదా అని నేనైతే లేపలేదు. బయట అయితే నేను తాళాలు అయితే వేసుకొని వెళ్ళిపోయాను. ఇప్పుడు మీకు లోపల పిల్లలు పడుకున్నది అయితే ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నాకు తెలిసి ఒక నైన్ థర్టీ అలా అవుతుంది. ఇదిగోండి పడుకొనే ఉన్నారు. ఇంకా వాళ్ళు ఎప్పుడు లెగిస్తే అప్పుడే లేపమని మా ఆయన గారు అంటారండి. ఇంకా అందుకని అయితే నేనైతే లేపలేదు. ఈలోపు సింపుల్గాని ఉప్మా అయితే ప్రిపేర్ చేసేద్దాం అనేసి ఇంకా నేనైతే వచ్చానండి.
ఇంకా రెండు పసుపు దంచిన ఫంక్షన్లకి అయితే వెళ్ళి ఇంటికైతే వచ్చానండి.
ఇదిగోండి మొత్తం అన్ని తలుపులు అయితే వేసి వెళ్ళిపోయారు.
వచ్చేటప్పటికి ఇప్పుడు చూసారు కదా, పిల్లలు ఇంకా పడుకునే ఉన్నారు. పిల్లలకైతే ఇప్పుడు నేను టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేసి, నేను రామాలయంలోని ఈరోజు క్షీరాభిషేకం ఉందని చెప్పాను కదండి నేను వీడియోలోని, అక్కడికైతే వెళ్ళి వచ్చి అప్పుడు మధ్యాహ్నం వీళ్ళకైతే లంచ్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. ఈరోజు అయితే ఇంక నేను సింపుల్గా చేసేస్తున్నానండి. ఉప్మా అయితే నేను ప్రిపేర్ చేస్తాను, అదైతే బేగా అయిపోద్ది కదా. ఇంక ఉప్మా చేయంగానే వెంటనే గుడికి అయితే వెళ్ళాలి. పాలు అవి ఇంట్లో నాపాలు అయితే తెప్పించి ఉంచాను అనమాట, అవి పట్టుకొని వెళ్తాను. గుడికి వెళ్ళాక కూడా నేను షూట్ చేస్తాను.
ఇంకా నేను ఉప్మా ప్రాసెస్ అయితే ఏం చెప్పట్లేదండి, ఉప్మా అందరికీ వచ్చిందే కదా. ఉప్మా ప్రిపేర్ చేశాను. ఈలో బంగారం వచ్చిందండి. బంగారంకి అయితే నేను కాయగూరలు అప్పచెప్పాను అనమాట. అవి కట్ చేసి ఉంచమన్నాను నేను గుడికి వెళ్ళి వచ్చేటప్పటికి. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చానండి నేను. వచ్చేటప్పటికైతే నిన్న జలాభిషేకం అయితే చేశారు కదండి. ఇంకా అందులో నుంచి అయితే విగ్రహాలను తీసి ఇంకో దానిలో నుంచి అయితే ఇంకో దాంట్లో పెట్టారనమాట. ఇంకా వాటర్ని అంతా తీసుకొని వెళ్ళి చెట్లకైతే వేస్తున్నారండి. మొత్తం చాలా మంది అయితే వచ్చారు సేవ చేయడానికి. ఇక్కడ రామాలయంలోని డైలీ సేవ చేయడానికి అయితే చాలా మంది అయితే వస్తారండి రెగ్యులర్గా. తెల్లవారి సాయంత్రం వచ్చి అయితే చాలా మంది చేస్తారు. ఇదిగోండి నిన్న తీసిన వాటర్ అంతా పట్టుకొని వెళ్ళి బయటనైతే బిందులతోనైతే వేస్తున్నారు. ఈలోపు ఈ విగ్రహాలను అయితే ఇంకో దానిలో పెట్టారండి. పెట్టి ఇంకా క్షీరాభిషేకం చేయడానికైతే పూజ అయితే స్టార్ట్ చేశారు. ముందైతే ఆచమనం అది చేసుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేస్తారు కదండి, ఇంకా స్టార్ట్ చేశారనమాట. ఇదిగోండి విగ్రహాలను అయితే ఇందులోని పెట్టారు. నిన్న నేను వచ్చేటప్పటికే కొంచెం వాటర్ అయితే ఉంది కదండి, మీకైతే ఇంకా సరిగ్గా నిన్నైతే కనిపించలేదు. అందుకని చెప్పి ఈరోజు నేనైతే ఇంకా వెయ్యక ముందే మీకైతే చూపించాను. పూజ మొత్తం అంతా చేస్తూ ఇంకా ఇంటి దగ్గర నుండి ఎవరైనా పాలు తెస్తే వెయ్యండి అమ్మా, ఒకవేళ వెయ్యకపో తేకపోయినా సరే ఇక్కడైతే పాలు అయితే ఉన్నాయి. ఒక మూడు సార్లు అయితే కంపల్సరిగా మొత్తం అందరూ ఎవరి చేతులతో వాళ్ళే వచ్చి విగ్రహాలకైతే పాలు అయితే వేయమనేసి పంతులు గారు అయితే చెప్తున్నారండి. ఇంకా పూజ స్టార్ట్ చేశారండి. ఇంకా అక్కడికి ఒకరు ఒకరు జనాలు అయితే వస్తున్నారనమాట. పది గంటలకు రమ్మనమని చెప్పారు కదండి. ఇంకా ఇప్పుడైతే టైం ఒక పదకొండు అయిపోయిందనమాట. ముందైతే పువ్వులనైతే ముందు వేశారండి ఈ విగ్రహాల మీద. నాకైతే విగ్రహాలు అయితే చాలా బాగా నచ్చాయండి. నిన్న నేను వచ్చేటప్పుడు కొంచెం వాటర్ ఉండడం వల్ల నాకు పూర్తిగా కనిపించలేదు. ఇదిగోండి జయక్క వాళ్ళ పెద్దమ్మ ఇంకా పెద్దనాన్న అనమాట. వీళ్ళు వాళ్ళతోని కూడా వేయిస్తున్నారు. పాలైతే అందరూ ఆవు పాలు తెచ్చినవన్నీ వేయడం అయితే స్టార్ట్ చేశారండి. ఇంకా నేనైతే నేను ఆవు పాలు తెచ్చుకొని ఇంట్లో ఉంచుకున్నాను కదండి. ఇంకా నేను ఇంటి దగ్గర నుండే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా తేలేని వాళ్ళందరూ ఇక్కడ విగ్రహాలకైతే ఇక్కడున్న పాలతోని మట్టి కుండతో కూడా వేస్తున్నారు, అలాగే వెండి చెంబులతో కూడా వేస్తున్నారండి. ఇంకా వాళ్ళందరూ వేసిన తర్వాత ఇంకా నేను కూడా తెచ్చుకున్న పాలు అయితే ఉన్నాయి కదా, ఇంకా నేను కూడా పట్టుకొని వెళ్ళి
మనస్ఫూర్తిగా దేవుడికైతే నమస్కారం చేసుకొని నేను కూడా మొత్తం ఈ నాలుగు విగ్రహాలకి నేను తెచ్చిన పాలు అయితే వేసానండి మొత్తం అన్నాటికి. చూడండి విగ్రహాలు పాలు వేస్తూ ఉంటే ఎంత నిండుగా కనిపిస్తున్నాయో. ఇంకా ఒకలు ఒకలు తెచ్చిన వాళ్ళందరూ మొత్తం అందరూ వేస్తారండి. ఇక్కడ చాలా బాగా చేస్తున్నారనమాట పూజలు అయితే మాత్రం. నాకైతే ఇదే ఫస్ట్ టైం అండి, నేను ఎప్పుడూ రాలేదు. ఇంకా నాకైతే ఇంకా పిన్ని పిలిచింది కదా వద్దామని నిన్న వచ్చాను. ఇంక ఈరోజు కూడా ఇగోండి ఇప్పుడు జయక్క కూడా వచ్చిందనమాట వేయడానికి. ఇంక జయక్క కూడా వేసేస్తుంది. అందరూ మూడు సార్లు అయితే వేశారండి ఆవు పాలు. చాలామంది అయితే మాత్రం బాటిల్స్తో తీసుకొని వచ్చారండి. ఇక్కడ ఆవులు గేదెలు చాలా వరకు ఉంటాయి అన్నమాట, పెంచుతారండి. ఇంకా వాళ్ళ దగ్గర నుండి వీళ్ళు తెచ్చుకున్నట్టున్నారు. ఇంకా నేనైతే ఆవు పాలు ఇవి టెట్రా ప్యాకెట్లు ఉంటాయి కదండి, ఇంకా నేను అవి అయితే తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా ఆవు పాలు అనేసి ఎల్లో కలర్లో ఉన్నవి అమ్ముతారు కదండి. ఇదిగోండి గురునాథ్ చిన్న ఇంకా సౌజ్ పిన్ అయితే కూడా వేస్తున్నారు. ఇంకా తర్వాత లక్ష్మి కూడా వేసేస్తుందండి. పంతులు గారు అయితే మాత్రం మంత్రాలు ఎక్కడా ఆపట్లేదండి. మొత్తం అందరూ ఒకరి తర్వాత ఒకరు అయితే కంటిన్యూస్గా మొత్తం ముగ్గురో నలుగురో పంతులు ఉన్నారు. వాళ్ళందరూ ఒకరు ఆపంగానే ఇంకొకరు స్టార్ట్ చేస్తున్నారు. ఇగో
అండి ఇతను కూడాని మా ఆయన గారికి మేనత్త వాళ్ళ కొడుకేనండి. ఇతను కూడా రామాలయం దగ్గరే ఉంటారు.
ఇతను కూడా వచ్చారు, వచ్చి ఇంక ఇతను కూడా వేశారండి. ఈలోపు జయక్క అయితే ముందు రెండు సార్లు ఎన్నిసార్లు వేసిందనమాట. ఇంక మూడోసారి కూడా వేయమనేసి అన్నారు. ఇంక మూడోసారి కూడా వేసేస్తుంది జయక్క కూడాని. విగ్రహాలను ఒకసారి చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి కదండి. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చాయండి. ఇంకా ఫైనల్గా లాస్ట్లోని ఇంకా ఉన్న పాలన్నీ అఖిలు ఇంకా చిన్నాన్న ఇంకా పిన్ అయితే వేస్తారనమాట. అంటే అక్కడ లోపల ఉన్నవన్నీ ఇంకా కంప్లీట్ అయితే చేస్తారు. ఇంకా ఎవరైనా తెచ్చుకుంటే వాళ్ళైతే ఇంక చెంబుల్లో వేసి వేస్తున్నారనమాట. ఈలోపు అవతల దాంట్లోని మొత్తం నిన్న వేసిన నీళ్ళన్నీ ఖాళీ చేశారండి. ఇదిగోండి గౌరత్తయ్య కూడా తెచ్చుకున్నారండి ఆవు పాలు. కట్ చేసిన తర్వాత ఇంకా చెంబులోనైతే వేసి అత్తయ్య కూడా ఇందులో వేస్తారు. ఇంకా పాలన్నీ వేయడం అయిపోయిందండి. ఇంకా విగ్రహాలు ములిగే వరకు మోటార్ అయితే వేసి వాటర్ని అయితే ఇందులో వేస్తారనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే నేను ఇంక బయలుదేరిపోయానండి. ఈ బయటికి అయితే వచ్చాను. జయక్క వాళ్ళ పెద్దమ్మ అనమాట. అమ్మ వీడియో తీస్తున్నావా అంటే అవును పెద్దమ్మ అంటే హాయ్ చెప్తున్నారనమాట వీడియోకి. ఇదిగోండి జయక్క వాళ్ళ పెద్దనాన్నగారు ఇతను. వీళ్ళు అందరికన్నా పెద్ద పెద్దనాన్న ఇంకా పెద్దమ్మ అండి. ఇంకా అక్కడి నుంచి అయితే నేను ఇంక వచ్చానండి గుడి దగ్గర నుండి. వచ్చేటప్పటికి బంగారమ్మ అయితే మొత్తం నాకు బంగాళదుంపలు ఉల్లిపాయలు నేను ఏటేటి ఇచ్చానో అన్నీ కట్ చేసి అయితే ఇదిగోండి రెడీగా పెట్టింది. ఇంకా గిన్నెలు అవన్నీ తోమసిందండి, స్టవ్ కూడా తుడిసింది, ఇంకా వాటర్ బాటిల్ కూడా పట్టేస్తుంది అనమాట. ఈరోజు స్టవ్ అయితే ఏమైందో కానీ మొత్తం బ్లాక్ అయినట్టు అయిపోయిందండి. మంటలు అయితే అన్నీ సిమ్లోనే వస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పి ఈరోజు స్టవ్ అయితే తిన్ని బయటికి తీసుకెళ్ళమని చెప్పానండి. ఇంకా సర్వీసింగ్ చేస్తారు కదండి మనకి గ్యాస్ స్టవ్లు.
వంట ఇంక నాకు లేట్ అయిపోతుంది, ఎండాకాలం ఎక్కువసేపు ఉండలేకపోతున్నానంటే, లేదు నేను తీసుకెళ్ళిపోతానంటే ఇంకా ఆల్రెడీ నా దగ్గర ఈ ఎలక్ట్రికల్ది ఉంది కాబట్టి దీని మీద చేసేస్తున్నానండి నేను. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ లోపు తను ఫోన్ చేశారనమాట, కొంచెం పని అయితే ఉంది, ఆ పని చూసుకొని రమ్మనమని.
ఇంకా నేను చీర అది చేంజ్ చేసుకున్నానండి. ఇందాక బంగాళదుంప కర్రీ వండేటప్పటికే నాకు ఉక్కబెట్టేస్తుంది అనేసి నైటీలో ఉన్నానన్నమాట. ఇంకా డ్రెస్ అయితే వేసుకొని ఇంకా బయటకైతే పని ఉందని చెప్పాను కదండి, ఇంకా అక్కడికైతే బయలుదేరి వెళ్ళాను. కూర అయితే మొత్తం తాలింపు పెట్టానండి, సిమ్లోనే పెట్టాను అనమాట. ఇంకా బంగారంని అయితే చూడమన్నాను. ఇంకా దగ్గరికి ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కారం అయితే వేసిమని చెప్పాను. తనైతే చేసి వెళ్ళిపోయింది. ఇదిగోండి గిన్నెలన్నీ తోమేసింది. స్టవ్ ఏమో మంటలు అయితే అస్సలు రావట్లేదండి. ఈరోజు సర్వీసింగ్ సెంటర్కి అయితే తీసుకెళ్ళమనేసి అన్నాను, తిను కూడా తీసుకెళ్తాను అన్నారు. ఇంక స్టవ్ కూడా ఈవినింగ్ అయితే కానీ తేరనమాట, అతను ఈవినింగ్ ఇస్తానని అన్నారంట. నాకైతే ఫోన్ చేశారనమాట, నేను అక్కడ ఇచ్చేసి వచ్చేస్తాను, అప్పుడు ఇద్దరం లంచ్కి అయితే అక్కడికి వెళ్దాము అనేసి. ఈలోపు పిల్లలకైతే నేను ముందు ఫుడ్ పెట్టేస్తున్నానండి. ఇంక వండింది ఇంక వెళ్ళిన తర్వాత వచ్చేటప్పటికి ఏ టైం అవుతుందో ఏంటో కదా, అందుకనేసి ఇప్పుడు ఆల్రెడీ వన్ ఫార్టీ అంతా అయిపోతుంది. ఇంకా తినైతే వచ్చారండి. ఇంకా తిను నేను అయితే నేను మళ్ళీ మార్నింగ్ కట్టుకుని చీర మళ్ళీ కట్టేసుకున్నాను అనమాట. ఇంకా జస్ట్ అలా వెళ్ళి ఇప్పాను కదా అని. ఇంకా తెల్లవారి తిను అక్షింతలు వేయలేదనమాట. ఇప్పుడు వచ్చి అక్షింతలు వేశారు. వేసిన తర్వాత అయితే ఇంక భోజనం చేయడానికి అయితే వెళ్ళామండి. భోజనం చేసిన దగ్గర అయితే మొత్తం అరుణ పిన్ని, ఇంకా జ్యోతి, అలాగే మా ఆయన గారు వాళ్ళ పిన్ని అనమాట, ఇంకొక చిన్నాన్న భార్య అనమాట, ఈవిడ కూడా ఉన్నారు. ఇదిగోండి బుజ్జత్తయ్య, ఇదిగో హాయ్ చెప్తున్నారు.
ఇంకా ప్రవీణ్ గారు అలా ఆవిడ, ఇంకా వంతక్క, నేను, అరుణ పిన్ని మొత్తం అందరం మాట్లాడుకుంటున్నామండి. ఇంకా జ్యోతికి కూడా మ్యారేజ్ అయితే సెటిల్ అయింది దానికోసం అనమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత తినైతే సర్వీసింగ్ సెంటర్కి అయితే వెళ్ళి స్టవ్ అయితే తీసుకొని వచ్చారండి. ఈ స్టవ్ అయితే తీసుకొని ఒక ఎయిట్ ఇయర్స్ అవుతుందండి. కంప్లైంట్ అయితే ఏమీ లేదు, కానీ ఈ మధ్య ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టవ్ అయితే మంట అలా తగ్గి లాస్ట్కి ఈరోజు ఏదైతే మంట వస్తుందో అది కూడా సిమ్ అయిపోయిందండి. వంట అయితే లేట్ అయిపోతుంది. ఈ ఎండాకాలం మనకి వంట కొంచెం ఫాస్ట్గా అవ్వాలి, మంట ఒకటి రావట్లేదు, ఈ వంటగదిలో ఒకటి ఉక్కబెట్టేస్తుంది. ఇంక అందుకని చెప్పి తినేమో పాపము త్రీ డేస్ నుంచి అంటున్నారు, ఇదిగోండి సక్సెస్ఫుల్గా మంట అయితే బాగా వచ్చిందని చూపిస్తున్నారు. ఇంకా హాయ్ చెప్పేసి తినైతే వెళ్ళిపోయారండి. నేను ఇంక ఈ లోపు అయితే వంట అయితే స్టార్ట్ చేశాను. ఇదిగోండి అట్లకైతే ఈరోజు రుబ్బు నానబెట్టానండి. నన్నైతే ఒక సిస్టర్ అయితే షార్ట్స్లోని, అక్క డైలీ నీ వీడియోస్ చూస్తున్నాను అక్క, నాకు చాలా నచ్చుతున్నాయి, అట్ల రుబ్బు ఎలా చేయాలో నాకు ఒకసారి పెట్టన్నది. ఇంకా షార్ట్ అయితే ఇది ఇంకా రుబ్బుకున్న తర్వాత మిక్సీ చేసిన తర్వాత నైట్ అంతా ఉంచి రేపు అట్లు వేస్తాను కదండి, మొత్తం అంతా అయ్యాకైతే షార్ట్ రేపు అప్లోడ్ చేస్తానండి. అలాగే ఒకళ్ళైతే నన్ను అక్క పొడికారం రెసిపీ కూడా పెట్టన్నారు. పొడికారంకి అయితే ఎండుమిర్చి ఇంకా ధనియాలు జీలకర్ర అన్నీ ఇంకా తెప్పించానండి. అవన్నీ చేసాక చెయ్యాలి. నెక్స్ట్
అష్టలక్ష్మి చెంబు తెల్లవారి గుడికి పట్టుకెళ్ళాను కదండి, అదైతే బంగారం చూడండి ఎంత బాగా తెల్లగా తోమేసి అయితే ఉంచింది. జస్ట్ సబీనా పౌడర్ నిమ్మకాయ పెట్టి తోముతుందండి వెండి సామాన్, చాలా తెల్లగా వచ్చేస్తాయి. రైస్ అయితే కుక్ అయిపోయిందండి. నేను ఎగ్స్ అయితే నేను టమాటీని ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత కొట్టేసి వండుతాను కదండి, గుడ్లు కొట్టి, అలా అయితే నేను వండాను అనమాట. ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కూర, మా వాళ్ళకైతే చాలా ఇష్టమే. ఇంకా నాకు మధ్యాహ్నం ఎక్కువ హెవీగా బయటకు వెళ్ళి తింటే నైట్ అయితే ఒక్కొక్కసారి తింటానండి, ఒక్కోసారి అయితే ఫ్రూట్సే తినేస్తాను. ఇంకా నేనైతే ఇంకేమీ తినదలుచుకోలేదు.
ఇంక ఈ పప్పు అయితే రుబ్బేసుకున్న తర్వాత బియ్యం అయితే అన్నం పెట్టుకున్నాను కదండి, అదైతే కుక్ అయిపోయింది, అదైతే వార్చేసుకున్నాను. ఈలోపు కూర కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఎండాకాలం అయితే సాల్ట్ అది వేసుకొని అయితే మాత్రం పక్కన పెట్టుకున్నాం అనుకోండి, తెల్లవారేటప్పుడు మొత్తం పొంగిపోయి రుబ్బంతా పోతుందండి. సాల్ట్ అది వేయకుండానే పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మొత్తం ఇది రుబ్బుకొని అన్నం వండుకొని ఇంకా కూర అన్నీ ప్రిపేర్ చేసుకునేటప్పటికైతే నైట్ నైన్ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకో మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తాను. ఓకేనా? అప్పటి వరకు బాయ్.